ధనము గూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచికొనును తేగ తేనె నిగదూర్చి తెరువరికి యదా విశ్వదాభిరామ వినురవేమా. ధనమునకు మూడు దారులు అన్నారు. దానం ఎవరికైనా ఇవ్వడానికి, భోగ తాను అనుభవించడానికి, నాశ ఈ రెండూ చేయలేదనుకో ఏదో ఒక రోజు నాశనం అయిపోతుంది. ఎవరు ఒకరుగా చేస్తారు. చుట్టాలు దొంగలు, సుతులు రుణస్థులు, కాంతలు సంసార కారణములు. కనుక ధనాన్ని కూడబెడతాడు, దానం చేయడు. తను తినడు, దాచుకుంటూ ఉంటాడు. అటువంటి వాడు ఆ ధనం వలన ఏమి ప్రయోజనాన్ని పొందుతాడు? తేనెటీగలు ఎక్కడెక్కడి నుంచో పుష్పాల మీద వాలి చాలా శ్రమపడి ఆ మకరందాన్ని పీల్చుకొని తీసుకొచ్చి ఒక గుట్లో పెడతాయి. ఒక్క బిందువు కూడా తేనెను తాను తెచ్చిందైనా తనదైనా తాను మళ్ళీ తిరిగి తాగలేదు ఆ తేనె. ఎవరో ఎదుటివాడు వస్తాడు, దారి పోయేవాడు చూస్తాడు, కర్ర తీసుకుంటాడు, రెండు దెబ్బలు కొడతాడు, పొగ పెడతాడు, ఆ ఈగలన్నీ లేచిపోయేట్టు చేస్తాడు. ఆ తేనె మాత్రం పిండుకుని వాడు తాగుతాడు. లోభీనటువంటి వాడు ఉన్నాడే, తాను తినకండగా, ఇతరులకు పెట్టకండగా, దానం చేయకండగా దాచిపెట్టినటువంటి సొమ్మును తాను అనుభవించలేడు సుమా. ఇవాళ మనం ఈ పరిధులన్నీ దాటి మన డబ్బు మన బ్యాంకుల్లో దాచుకుంటే మనకి వెల్లడైపోతుంది, ఇది బ్లాక్ మనీ కాకుండా పోతుందని ఈ బ్లాక్ మనీని తీసుకెళ్ళి స్విస్ బ్యాంకులో దాచుకునేంత ఎదిగా మనం. దానివల్ల ఏమిటి ప్రయోజనం అయ్యా? నెంబర్ తెలిస్తే నువ్వు తెచ్చుకోవచ్చు, నెంబర్ మర్చిపోయావు అనుకో నీకు కూడా రాదు తిరిగి. బాగా ఆలోచించాలి ప్రతి మనుష్యుడు కూడా. ఇది ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచికొను తేనె నిగ కూర్చి తెరువరికి యదా విశ్వదాభిరామ వినురవేమ.